ఈరోజు మన జీవన విధానంలో అరటి ఆకు యొక్క అవసరం తెలుసుకుందాం. మనం ఇప్పుడు దొరతల్లి మండలం గొల్లగూడు గ్రామం, ఏలూరు జిల్లాలో ఉన్నాము. పండుగలకు, విందులు, వినోదాలకు అరిటాకు ఎప్పటి నుండో మన జీవన విధానంలో ముడిపడి ఉంది. ఈ ప్లాస్టిక్, ఈ డిస్పోజబుల్ రాకముందు ఎక్కువ అవసరాలకు ప్రకృతిలోని వివిధ మొక్కలపై ఆధారపడి జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళం. పూర్వం పెద్దలు చెక్కపీటపై కూర్చుని అరిటాకులో భోజనం చేసేవారు. గుడిలో దేవుడికి కూడా నైవేద్యం ఈ అరిటాకులోనే పెట్టేవారు. ఊరిలో ఎటువంటి విందు భోజనం పెట్టాలన్నా అడ్డాకులు లేదా ఈ అరిటాకులను ఉపయోగించి భోజనం పెట్టేవాళ్ళు. దీనికోసం ప్రత్యేకంగా అరటి ఆకులు కోసం డబ్బులు పెట్టి కొనవలసిన అవసరం లేదు. పెళ్ళి లేదా విందు జరిగే ఇంట్లోని నలుగురు పోయి అరిటాకులు కోసుకుని వచ్చేవారు. ఈ పెళ్లి పందిరిలో పచ్చని ఆకుల మధ్య అరిటాకుపై భోజనం చేయాలి మరి, అప్పుడే దాని యొక్క విలువ తెలుస్తుంది. ఈ గొల్లగూడెంలో అరిటాకులు కోసి వివిధ పట్టణాలకు ఎగుమతి చేసి డబ్బులు సంపాదించి ఉపాధిని ఏర్పాటు చేసుకున్నారు. మధ్య మధ్యలో ఈ అరిటాకు గురించి వాళ్ళ మాటల్లో కూడా మనం తెలుసుకుందాం.
నుంచి నరుకుతున్నారు ఇలా?
నేను పదిహేను సంవత్సరాలు బట్టి నరుకుతున్నానండి.
రోజుకి ఎన్ని ఇలా నరుకుతారు కట్టలు?
రోజుకి ఒక మూడు కట్టలు కొత్తానండి.
మూడు కట్టలు. ఇక్కడ మన ఇక్కడ ఎంత తీసుకుంటారు మీ షావుకారులు ఇక్కడ?
మా షావుకారులు ఇక్కడ మాకు కట్టకు నాలుగు వందల కాడికి ఇస్తారండి.
నాలుగు వందలు. మూడు కట్టలు నరుకుతారా రోజుకి?
మా మాకు బాగుందండి. ఎందుకంటే మా మన కోసేటలు ఎంతో మంది చేస్తున్నారు, ఎన్నో పుణ్యక్షేత్రాలకు వస్తున్నాయని మాకు కదా ఆనందంగా ఆనందం కలుగుతుందండి. చాలా మంది ఎంతో మంది తింటారండి. పేదోడి కాడ నుంచి గొప్ప గొప్ప రాజుల దాకా మా మేము కోసినట్లే తింటూ ఉంటారండి.
ఈ అరిటాకులో భోజనం మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగం, అవసరమని చెప్తున్నారు. అందువల్ల ఇప్పుడు మళ్ళీ ఎక్కువ ఈ అరిటాకులు ఉపయోగిస్తున్నారు అంటున్నారు.
అవును,
అరిటాకు యాంటీబయాటిక్. అరిటాకులో ఒక ముద్ద పెరుగన్నం వేసుకుని తింటే మన అమృతంలా ఉంటుంది.
అరిటాకులు తినటం వల్ల ఏంటి ఉపయోగం అంటున్నారు చెప్పండి.
అరిటాకులో తినడం వల్ల దీని ఉన్న యాంటీబయాటిక్ ఆ ఒంటికి బట్టి మంచి ఆరోగ్యంగా ఎప్పుడు ఎనర్జెటిక్గా తిరుగుతూ ఉంటారు మనుషులు. దానివల్ల ఏ ఒక్క మనిషికి అనారోగ్యం అనేది రాదు. అందరూ జీర్ణశక్తి కూడా బాగుంటుంది.
ఈ అరిటాకులు రైతు అరటి పంట చివరి దశలో కోసుకోవటానికి అనుమతిస్తారు. ఎకరానికి ఐదు వందల నుంచి వెయ్యి వరకు తీసుకొని గెల కోసిన మొక్క నుండి పక్కన వస్తున్న సక్కర్ల నుండి కొన్ని ఈ లేత ఆకులను మనం తీసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. మిగిలిన ఎంపిక చేసిన సక్కర్ల నుండి రెండు రెండో క్రాపు మొక్కను ఎంచుకోవటానికి ఈ ఆకులు కోసుకోవటం వల్ల రైతుకు కూడా ఉపయోగం ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ వెనకకు వెళ్ళి మన ఆరోగ్యం ఎక్కడ చెడిపోతుందో దానికోసం మన జీవన విధానంలో ఎటువంటి మార్పులు అవసరమో వెతకటం ప్రారంభించాము. దానిలో భాగంగానే ఈ అరిటాకులో భోజనం, అరిటాకులో ఆవిరి కుడుములు, అరిటాకులో స్టీమ్ వంటకాలు మళ్ళీ ప్రారంభిస్తున్నాము.
అరిటాకులో పెట్టు అన్నం అరిటాకులో పెట్టు.
ఆ, వేడి వేడి. ఆ,
దీనికి ఉన్న
అవును, కరిగిద్ది కరిగిద్ది.
యాంటీబయాటిక్ అంతా అన్న అన్నానికి అంటుకొని అది మన పొట్టలోకి వెళ్ళి జీర్ణశయాన్ని బాగా ఏర్పాటు చేసి అంత ఆరోగ్యాన్ని కలిగిస్తుంది.
అవును,
అదే ప్లాస్టిక్ అనుకో, దానికి ఎంత కెమికల్ ఉన్నా ఒంటికి బట్టి అనారోగ్యం, క్యాన్సర్లు అనేవి అని అనేక రకాలుగా బోళ్ళన్నీ ఏర్పడుతున్నాయి.
చాలా. ఉమ్, ఉమ్.
ప్లాస్టిక్ అనేది వృధా.
ఈ- ఈ- ఇది వరకు ఎన్ని అరిటాకులు వెళ్ళాయి, ఇప్పుడు ఎన్ని వెళ్తున్నాయి మనకి ఎక్స్పోర్ట్?
ఇది వరకు ఇంచుమించు ఓ పది కట్టలు పదిహేను కట్టలు వెళ్తూ ఉండేవి.
ఇప్పుడు
ఇప్పుడు సుమారు ముప్పై నలభై కట్టలు సుమారు యాభై కట్టలు సుమారు వెళ్తున్నాయి.
ఓన్లీ మీ మండలం నుంచి.
వీరి పరిసర ప్రాంతంలో ఈ అరిటాకులు కొయ్యటానికి అనుకూలం లేకపోతే యాభై నుంచి అరవై కిలోమీటర్ల దూరం వరకు పోయి ఆకులు తీసుకురావాల్సి వస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా వేరే జిల్లా కడప, తూర్పుగోదావరి, అవసరమైతే వేరే రాష్ట్రం ఒరిస్సా వరకు పోయి అక్కడ నుండి హైదరాబాద్కు ఈ ఆకులను ఎగుమతి చేస్తున్నారు.
నీ పందిలి పందిట్లో పచ్చని పందిట్లో కూడా నిజంగా ఎంతో ఆకర్షణీయంగా ఉంటుందండి అరిటాకు. అసలు ప ప్రతి ఒక్కరికి కనువిందులాగా ఉంటుందండి అరిటాకులు తింటామంటే. అబ్బా ఎన్నాళ్ళు చేసే ఈ భోజనం, ప్లాస్టిక్ అట్లు తిని తిని ఎన్నాళ్ళు చేసే ఈ భోజనం అన్నట్టుగా సంతోషకరంగా ఉంటుందండి అరిటాకులో తింటే. ఈ అరిటాకు వల్ల మా జనాలకి చాలా ఆరోగ్యం అండి.
ఆ.
ఇంకొకటి దాని దాని దానికి తగ్గట్టు ఇంకోటి చెప్తున్నానండి, ప్లాస్టిక్ మనం ఇళ్ళకాడ పడేసిన ప్లాస్టిక్ తోటి డిస్పో గ్లాసులు కానీ మామూలుగా లేకపోతే ఈ ప్లేట్లు కానీ తయారు చేస్తున్నారండి.
ఉమ్. ఉమ్.
వాటి వల్ల చాలా అనారోగ్యాలండి. ఈ అరిటాకు తోటి అసలు ఎప్పుడైనా సరే మన పూర్వీకుల కాడ నుంచి అరిటాకుల్లోనే భోజనాలు అంటే అసలు చాలా ఎంతో మంచిదండి, శ్రేష్టమైందండి ఇది. దేవుడి దగ్గర నుండి పేదవాళ్ళ దగ్గర దేవుడి దగ్గర కూడా పెట్టే అరటి పూజల్లో కూడా పెడతారండి. దేనికైనా అసలు అరిటాకు ఎంతో శ్రేష్టమైందండి.
ఈ గొల్లగూడు గ్రామంలో ఎనభై మంది వరకు ఈ అరిటాకులు కోసుకుని వృత్తిని ఇరవై సంవత్సరాలు పైబడి చేస్తూ జీవన విధానం చేస్తున్నారు. ఇక్కడ నుండి హైదరాబాదు వరకు రోజు యాభై కట్టలకు పైబడి ఆర్టీసీ బస్సు ద్వారా ఎగుమతి చేస్తున్నారు. వివిధ గుడులకు కాంట్రాక్ట్ పద్ధతిపై సప్లై చేస్తున్నారు. మనం ముందుగా చెప్పితే మన ఇంటి జరిగే విందులకు అరిటాకులు సప్లై చేస్తారు. హైదరాబాద్ జంట నగరాల్లో హోటల్స్ విందుల్లో వాడే అరిటాకులు ఇక్కడ నుండి ఎగుమతి చేస్తున్నాం అంటున్నారు. ఈ అరిటాకులతో ఎంతో ఆకర్షవంతమైన డెకరేషన్ చేయటానికి కూడా ఉపయోగించి కొంతమంది జీవనోపాధి పొందుతున్నారు.
మళ్ళీ చెప్పండి ఒకసారి, ఎంతమంది ఉంటారు మనం?
ఉంటారండి, ఓ డెబ్బై చిల్లర ఉంటారు, డెబ్బై ఎనభై.
డెబ్బై మంది, ఎనభై మంది.
ఆ, ఓ ఎ- ఎ- ఎంత దూరం వెళ్తున్నారు?
చాలా దూరం వెళ్తాడు, యాభై అరవై డెబ్బై ఎనభై కిలోమీటర్లు అలా.
అసలు ఇవ్వాల్సి వస్తే ఎంత ఇవ్వచ్చు మినిమం న్యాయంగా అయితే?
మేము ఎకరానికి ఐదు వందలు వెయ్యి రూపాయలు అలా కొంటాం. ఐదు వందల కాడి నుంచి వెయ్యి రూపాయల వరకు ఎకరం
ఉమ్, బాగుంటాయి.
ఎవరు
కట్టకి ఎన్ని ఉంటాయి?
ఐదు వందలు అండి ఒక్కొక్క
కట్టగా ఐదు వందలు అంతేనండి.
ఐదు వందల ఆకులు ఉంటాయి. అలాంటిది ఒక కట్ట కడతారా? ఆ, ఇలా ఎన్ని కట్టలు కా- ఒక ఒకళ్ళు ఎన్ని కట్టలు కోయగలరు?
మూడు నాలుగు ఐదు ఆరు అలా కొత్తామండి
మొత్తం హైదరాబాద్ వేస్తారు.
మొత్తం హైదరాబాద్.
ఇక్కడ నుంచి ఎన్ని కట్టలు వెళ్తున్నాయి మొత్తం?
కొంచెం డైలీ ఒక డెబ్బై నుంచి వంద వరకు వెళ్తాయండి మొత్తం గొల్లగూడ నుంచి.
ఓకే, ఓన్లీ దొరతల మండలం గొల్లగూడ నుంచి.
గొల్లగూడ నుంచి ఒక డెబ్బై నుంచి ఎనభై వంద అలా వెళ్తాయి. అంటే సీజన్లో కొంచెం తక్కువ వెళ్తాయి.